ఇందుకూరుపేట మండలం జేజేపేట ఆదిమసత్రం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర కార్యదర్శి చెంచు కిషోర్ బాబు ఆధ్వర్యంలో మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. నారా లోకేష్ పాదయాత్ర కుప్పం నుంచి విశాఖపట్నం వరకు 3000 కిలోమీటర్లు నడిచారని కొనియాడారు. లోకేష్ బాబు అష్టైశ్వర్యాలతో మరింత ఉన్నత పదవులను అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పిఎల్ రావు, గిరిధర్ రెడ్డి, గోపాల్, ఎంపీటీసీ మధుసూదన్ రెడ్డి, జనసేన నాయకులు హరికుమార్ రెడ్డి, వెంకటేశ్వర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, విజయ్, షఫీ, సుబ్రహ్మణ్యం, రామయ్య, టిడిపి కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో విద్యార్థుల భవితకి, యువకుల భవితకి నేనున్నానని చెప్పని ఒక బంగారు బాటేసేటువంటి ఒక మహనీయుడైనటువంటి ఒక ఆదర్శ పాలకుడైనటువంటి లోకేష్ బాబు గారికి ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఇందుకూరుపేట మండలం జగదేవపేటలో మేము పిల్లల మధ్య విద్యాశాఖ మార్చులు కాబట్టి విద్యార్థుల మధ్య ఈ యొక్క జన్మదిన వేడుకలు అత్యంత వైభవంగా జరుపుకోవడం చాలా సంతోషకరం. ఇంకో పక్క భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి దిక్సూచిగా నిలబడుతూ మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, ఈ యొక్క కూటమి ప్రభుత్వ సహకారంతో నిలబడుతూ ఈ యొక్క బంగారు భవిష్యత్తును కల్పించేటువంటి ఈ యొక్క బంగారు బాబు లోకేష్ బాబుకి మంచి ఆయుర ఆరోగ్యాలు కూడా చేకూరాలని చెప్పని కోరుకుంటూ ఈ యొక్క నియోజకవర్గం, ఈ యొక్క పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు, ఈ యొక్క శాసనసభ్యురాలు ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశానుసారం, మా యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారి సూచన మేరకు ఈ యొక్క జన్మదిన వేడుకలు అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. భవిష్యత్తులో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా కానీ ఆశ్చర్యపోయినటువంటి విధంగా ఆయన అంత చురుగ్గా ఈ యొక్క రాష్ట్రంలో ఉండేటువంటి ఆర్థిక పరిస్థితులను అంచనా వేస్తూ యువత భవిష్యత్తుని, విద్యార్థుల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని కొత్త ఒరవడిని సృష్టిస్తూ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకుపోవాలి, భావి భారత పౌరులే రేపు దేశానికి ఉపయోగపడేటువంటి ప్రముఖులుగా తీర్చిదిద్దాలనేటువంటి సదుద్దేశంతో లోకేష్ బాబు అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. ఆయనకి ఈ యొక్క కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని.
ఇక్కడ జిల్లా పరిషత్ స్కూల్లో మా యువ నాయకులైనటువంటి భవిష్యత్తు ఆశాకిరణం తెలుగుదేశం పార్టీకి నారా లోకేష్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారు విద్యాశాఖ మంత్రులు, IT శాఖ మంత్రులుగా పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన ఒక మంత్రి మార్గంలో ఉండడం వల్ల ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ 2019, 14, 24 మధ్యకాలంలో పూర్తిగా తెలుగుదేశం పార్టీ పని అయిపోయిందనే తరుణంలో తెలుగుదేశం పార్టీకి ఒక దిక్సూచిగా, తెలుగుదేశం పార్టీకి యొక్క శ్రేణులకి, రాష్ట్ర ప్రజానీకానికి నేనున్నానని ఒక భరోసా ఇస్తూ వారు చేసిన పాదయాత్ర వలన దాదాపు 3000 పైచిలుకు కిలోమీటర్లు కుప్పం నుంచి విశాఖపట్నం దాకా వారు చేసిన సుదీర్ఘ విరామం లేని పాదయాత్ర వల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఉత్సాహంగా పనిచేయడం, అదేవిధంగా కూటమి శ్రేణులు అందరూ కూడా ఉత్సాహంగా పనిచేయడం, ప్రజలు కూడా వారి యొక్క పాదయాత్రలో వారు ప్రజలకు ఇచ్చిన భరోసాని ప్రజలు ప్రతి ఒక్కరూ నమ్మడం వలన ఈరోజు కూటమి అభ్యర్థులు ఈ రాష్ట్రంలో ఘన విజయం సాధించడం, ఇక్కడ మంచి మెజార్టీతో మా యొక్క శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా ఇక్కడ విజయం సాధించడం జరిగింది. వారి యొక్క ఆదేశాల మూలకంగా ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క నారా లోకేష్ బాబు గారి జన్మదినాన్ని ఘనంగా మా యొక్క శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అక్క గారి ఆదేశాల ప్రకారం జరుపుకుంటా ఉన్నాం. దీనిలో భాగంగా ఈరోజు జగదేవపేటలో ఉదయం పల్లిపాడులో కూడా జరుపుకోవడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా తెలియజేయడం విధంగా నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రులుగా కాకుండా భవిష్యత్తులో వారు ఇంకా ఉన్నత పదవులకు అధిరోహించాలని, అదేవిధంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, ముఖ్యంగా వారు ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి ఒక దశ దిశ చూపించే భవిష్యత్తు నాయకుడిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా భావిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎంతో ఉత్సాహంగా ఈరోజు వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొకసారి వారికి మా యొక్క సంపూర్ణ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కూరుపేట మండలం జగదేవపేట గ్రామంలో ఈ హై స్కూల్లో పిల్లల మధ్య లోకేష్ గారికి కేక్ కట్ చేసుకుని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మన IT శాఖ మంత్రులు మరియు విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారికి విద్యాశాఖలో సమూల మార్పులు తీసుకొస్తూ పిల్లల భవిష్యత్తు కోసం ఆయన ఎంతో కష్టపడుతున్నారు. ఆయనకి పిల్లలన్నా కూడా చాలా ఇష్టం. అందుకని ఈరోజు ఈ కార్యక్రమాన్ని పిల్లల మధ్య హై స్కూల్లో జరుపుకుంటున్నాం. అందరికీ ఆయనకి పేరు పేరున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.